Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
నంద్యాల ఉప ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార పార్టీలో ఆందోళన మొదలైందా అని ప్రశ్నించుకుంటే అవుననే సమాధానమే లభిస్తుంది. నంద్యాల ఉప ఎన్నికల చుట్టూ చాలా విషయాలు ముడిపడి ఉండడంతో అధికార టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో సామదాన భేద దండోపాయాలకు తెరలేపారు. గత మూడేళ్లుగా లేని విధంగా ఆ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో రోడ్ల విస్తరణకు 114 కోట్ల రూపాయల పనులకు శ్రీకారం చుట్టారు. అంతేకాకుండా ఇటీవల ఓ ఫుడ్ పరిశ్రమకు సీఎం శంకుస్థాపన చేశారు. పింఛన్లు, కుట్టు మిషన్లు వంటివి షరా మామూలే. అయితే ఇవన్నీ ఓ ఎత్తు అయితే టీడీపీ నేతలు చేస్తున్న ప్రకటనలు వింటుంటే మాత్రం వినే వాళ్ల వెన్నుల్లో వణుకు పుట్టే విధంగా ఉన్నాయి. నంద్యాల గెలుపు కోసం చంద్రబాబు నాయుడు పార్టీ నేతలతో ఇటీవల అమరావతిలో సమావేశం ఏర్పాటు చేశారు. గెలుపు వ్యూహాలను నేతలకు బాబు వివరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలని ఆదేశించారు. దాంతో వీలు కుర్చీలో ఉన్న ఎస్పీవై రెడ్డి కూడా ప్రచారానికి తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రచారం వరకు ఏ పార్టీ నేతలు ఆ పార్టీకి చేసుకుంటారు. దీనిపై పెద్దగా తప్పు పట్టడానికి ఏమీ లేదు. కానీ టీడీపీ జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి వెంకటేశ్వర్లు చేసిన ప్రకటన మాత్రం ప్రజాస్వామిక వాదులను ఆందోళనకు గురి చేసేదిగా ఉంది. నంద్యాల బరిలో దిగిన భూమా బ్రహ్మానందరెడ్డి గెలుపు కోసం కృషి చేసి ఆయన్ను గెలిపిస్తే రౌడీ షీటర్లపై ఉన్న రౌడీ షీట్లను ఎత్తివేస్తామని ఆయన ప్రకటించారు. ఈ ప్రకటన సారాంశాన్ని పరిశీలిస్తే ఈ ఎన్నికల్లో రౌడీలను కూడా ఉపయోగించుకొని గెలవటానికి టీడీపీ ప్రయత్నాలు చేస్తుందని చెప్పక తప్పడం లేదు. నిజానికి ఈ రకమైన నిర్ణయాలు తీసుకోవాల్సింది, అమలు చేయాల్సింది సీఎంఏనని వేరే చెప్పనక్కర్లేదు. అందుకే ఆయన రౌడీ షీటర్లను నమ్మించడానికి సీఎంతో కూడా మాట్లాడినట్లుగా ప్రకటించారు. ఇంకా వాళ్లకు అనుమానాలు ఉంటాయేమోనని వాళ్లకు భరోసా ఇవ్వడానికి సీఎం తనయుడు లోకేష్ బాబుతో ప్రత్యేకమైన భేటీ ఏర్పాటు చేస్తామని కూడా ఆయన ప్రకటించారు. దాంతో నంద్యాల రాజకీయం ఏ స్థాయికి దిగజారిపోతుందోనని ఆందోళన మొదలైంది. రౌడీ షీట్లు ఓపెన్ చేయటం, క్లోజ్ చేసే స్థాయికి ప్రజాస్వామ్య దేశంలో రాజకీయాలు దిగజారిపోయాయా అనే ఆవేదన వ్యక్తమవుతోంది. ఇదే తరుణంలో ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేపడతారని వార్తా కథనాలు రావటం, టీడీపీ జిల్లా అధ్యక్షుడు త్వరలోనే రౌడీ షీటర్లతో లోకేష్ భేటీ ఏర్పాటు చేస్తానని ప్రకటించడం, రెండు ప్రకటనలు ఒకేసారి రావడంతో ఇప్పుడు చర్చంతా జగన్ పాదయాత్రపైన, లోకేష్ రౌడీ షీటర్ల భరోసా యాత్రపైన కేంద్రీకరించి సాగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.